Telugu కుర్రాడు అగ్నిపర్వతాల్ని అధిరోహించడంలో ప్రపంచ రికార్డు సృష్టించాడు. 91 రోజుల్లో 7 అగ్నిపర్వత శిఖరాలను అధిరోహించి ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన వ్యక్తిగా చరిత్ర నెలకొల్పాడు. 7 అగ్నిపర్వత శిఖరాలు, 7 శిఖరాలను పూర్తి చేసిన ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ పర్సన్గా నిలిచాడు. ఈ 2 రకాల శిఖరాలు అధిరోహించటం ప్రపంచంలో పర్వతారోహకులకు అత్యంత ప్రతిష్టాత్మకమైన అచీవ్మెంట్ అని చెప్తారు. విశాఖకు చెందిన భూపతిరాజు అన్మిష్ వర్మ అద్భుతాలు చేస్తున్నారు. మార్షల్ ఆర్ట్స్లో ప్రపంచ ఛాంపియన్ అయిన అతడు పర్వతారోహణలోనూ కొత్త రికార్డులు లిఖిస్తూ ముందుకు సాగుతున్నాడు. తాజాగా ఓ గొప్ప చారిత్రాత్మక ఘనత సాధించాడు భూపతిరాజు అన్మిష్ వర్మ. ప్రపంచంలోని 7 ఖండాల్లో ఎత్తైన అగ్నిపర్వతాల్ని అధిరోహించి కొత్త ప్రపంచ రికార్డును సృష్టించారు. అతి చిన్న వయసులో అతి తక్కువ సమయంలో 7 వాల్కనిక్ సమ్మిట్ ఛాలెంజ్ పూర్తి చేసిన వ్యక్తిగా తన పేరును చరిత్రలో లిఖించుకున్నాడు. కేవలం 91 రోజుల్లోనే ఈ సమ్మిట్ను పూర్తి చేసి ఇంతకు ముందున్న 183 రోజుల రికార్డును అన్మిష్ వర్మ బ్రేక్ చేశాడు. దీంతో 7 వాల్కనిక్ సమ్మిట్స్ అండ్ 7 సమ్మిట్స్ రెండింటినీ అత్యంత వేగంగా పూర్తి చేసిన వ్యక్తిగా, అలాగే 2 అత్యంత కష్టమైన మౌంటైనీరింగ్ ఛాలెంజ్ను అత్యంత తక్కువ సమయంలో పూర్తి చేసిన రికార్డ్ భూపతిరాజు అన్మిష్ వర్మ పేరుపైనే నమోదైంది. ఈ ఘనతకు గాను త్వరలో అతను గిన్నీస్ బుక్లో చోటు సంపాదించనున్నాడు.